Bigg Boss fame Akula Soniya గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. యాంకర్గా, నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న సోనియా ఆర్జీవి తీసిన 1-2 సినిమాల్లో కూడా నటించి మెప్పించింది. ఇక ఆ తర్వాత Bigg Boss season 8లో అవకాశం రావడంతో Bigg Boss లోనికి ఎంట్రీ ఇచ్చి ప్రారంభంలో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనిపించుకుంది. కానీ ఆ తర్వాత నిఖిల్, పృథ్వీతో నడిపిన లవ్ ట్రాక్ కారణంగా విపరీతమైన నెగిటివిటీని మూటగట్టుకుంది. ఇక కొద్ది రోజులకే Bigg Boss నుంచి ఎలిమినేట్ అయిపోయి బయటకు వచ్చేసింది. ఇక Bigg Boss లో ఉన్నప్పుడే తన ప్రియుడు యష్ గురించి బయట పెట్టిన సోనియా ఆ తర్వాత Bigg Boss నుంచి బయటకు వచ్చిన వెంటనే ఎంగేజ్మెంట్ చేసుకుని కొద్ది రోజులకి యష్ ని ఘనంగా పెళ్లి చేసుకుంది. అప్పట్లో యష్ సోనియాల పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఇదిలా ఉంచితే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉండే సోనియా రీసెంట్ గా ఒక గుడ్ న్యూస్ ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంది. ఇటీవల తిరుమలను సందర్శించిన సోనియా రీసెంట్ గా తన తల్లి కాబోతున్న విషయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. అయితే ఈ విషయాన్ని అందరిలాగా కాకుండా డిఫరెంట్ గా వీడియో రూపంలో తెలియజేసింది. ప్రస్తుతం సోనియా షేర్ చేసిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవడంతో పాటు ఆ వీడియోను చూసిన వాళ్ళు సోనియాకి తమ విషెస్ ని తెలియజేస్తున్నారు.